అక్క ఏమున్నాయి ఏమున్నాయి అక్క? కొంచెం రైసు ఏక తొందరగా.
అరే ఎటు వచ్చినావు రెడ్డి?
ఒక్క నిమిషం ఆగన్నా. అక్క తొందర ఏక పోవాలి, లేట్ అవుతుంది. చాలు చాలు చాలా అక్క, చాలా అక్క. కర్రీస్ ఏమున్నాయి అక్క? అక్క చేయకట్టుకుని వస్తా అన్న, జరగన్నా ప్లీజ్ అన్నా,
మళ్ళా నువ్వు రమ్మని వచ్చినావు ఇయ్యాల?
ఆగన్నా.
తెలుసురా నాకు నీ గురించి. అరే రే ఉరకాకరా, ఆగరా, పడతావు రా. రే
అక్క ఎగ్గే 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 అక్క తొందరగా, కొద్దిగా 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 అక్క, ఎగ్గు కర్రీ అక్క. బా అక్క తొందరగా ఏ అక్క, లేట్ అవుతుంది, పోవాలక్క ప్లీజ్ అక్క. చాలు చాలు అక్క కొద్దిగా. బా అక్క కొంచెమే అక్క ప్లీజ్ అక్క. చాలు చాలు అక్క, చాలు అక్క అక్క అయ్యి అక్క.
ఉమ్, బాగానే ఐటమ్లు వేసుకున్నావురా.
ఊ ఆ, గుడ్డు, ఇది గుడ్డు, ఇది పపడా.
ఎయ్ నోట్లో ఎయ్.
ఆ, ఓకే, ఇది chicken mutton.
అబ్బో ఇటు చేతబడి చేస్తాను.
Okay, all item. ఇటు పక్కన ఇటు పక్కన ఆవాహం ఓం బ్లీం బుహ్.
అడిసురు అడిసురు.
ఊ, సారీ అంకుల్, పాప ఆయన ఫీల్ అయిపోయిండు. బాగుంది.
బా స్పైసీ బాగుంది
బాగుందా? తిన్నావా?
అన్న, సూపర్. బా అదిరిపోయింది అన్న.
తిని తిని తొందర తిను, పోవాలి తిను.
అంకుల్ వాటర్ అక్క.
ఉమ్, మెల్లగా తాగురా, మీద పడతాయి. ఉమ్, అరే భయపడతారా నాయన, రే తినరా నువ్వు తొందరగా.
ఆగన్నా ఒక్క నిమిషం అయిపోయింది.
బొక్కిరికిందా? అరే నువ్వు గుడ్డు తింటే బొక్కెట్లు ఇరుకుతుందిరా. ఆ, దవడలు వలిగినట్టున్నాయి, పో తొందర తిని డాక్టర్ దగ్గర పోదాం నేను. అరే ఏమైందిరా? మస్తు బగ్గా తిన్నట్టున్నావు ఇక. పో ఊకొని తినిపో, అది మొత్తం తినిపో.
అమ్మా లేదన్నా భయ్యా. हाँ आ गए आप, ये पिन जनरेट करना कहते हैं, पिन करेंगे, आ जाओ।
అన్న బాగుందన్న, కర్రీ బాగుంది. ఎత్తుకోరు.
కానీ కానీ తొందరగా గుడ్డు తినా, గుడ్డు అక్కనే పెట్టేస్తావు నువ్వు. ఇక వేసుకో, ఒకటేసారి వేసుకో గుడ్డు, నోట్లో వేసుకో. అరే కొంచెం కొంచెం తినద్దురా, ఒకటేసారి నోట్లో.
నోట్లు ఇరుకుతుంది అన్న, గొంతులు ఇరుకుతుంది.
అవునా? తిను మరి, తొందర తొందర తిను. అరే అట్లా చూడకరా నాయన, తిను తిను.
నిన్ను ఎవరు తీయమంటుండు?
నీళ్ళు తాకు, నీళ్ళు తా, కారం వత్తలేదా? అరే ఏమైందన్నా, తినన్నా, అట్లా ఎందుకు చేస్తాను అన్నా?
నీళ్ళు తాగు, గుడ్డు తిను, పాపడ తిను, అవన్నీ నువ్వు చెప్తావా? నేను తినాలగా.
అరే సరే సరే తిను తిను. అయిపోయిందా రెడ్డిగా?
అన్న అవుతుంది, పోవాలి.
అరే అరే అన్న, అరే ఆగరా, అన్నని కడుక్కొని.
హిందీ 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 కొద్దిగా తెలుగు నాయత.
తెలుగు రాదాడు అన్న.
అని పోతుంది అన్న, వాటర్ పోతున్నాయి.
చాలు తీగ, బిల్లు కట్టుపోనాడు, బిల్లు కట్టుపో ఇక, బిల్లు కట్టుపో. ఇలా చూస్తే నువ్వు కట్టేటట్లు లేవురా బిల్లు.
అన్న టిష్యూ
సరే మెల్లగరా.
అన్న తుమారా గివ్ పైసలు ప్లీజ్ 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 అక్క, టుమారో అక్క ప్లీజ్ అక్క, టుమారో ఇస్తాను
అక్కనడుగు అక్కనడుగు,
అక్క, టుమారో అక్క ప్లీజ్ అక్క.
ఇయ్యాలన్నా
అన్న తమ్ముడు అనుకో అక్క.
ఈయన పని అంతే అక్క. అడుగు, పైసలు జేబులు ఉంటాయి అన్న దగ్గర.
లేవక్క టుమారో గివ్ అక్క ప్లీజ్ అక్క.
జేబులో చూడు,
లేవక్క అయ్యా అక్క ప్లీజ్ అక్క. అయ్యో
చూడు జేబు లేదంటే వదిలేస్తా.
లేవక్క, ఇగో చూడు
ఉన్నాయి అక్క, ఉన్నాయి అన్న దగ్గర ఉన్నాయి.
నిజమా
వెనకాల వెనకాల
ఇంకా రెండు మూడు జేబులు ఉన్నాయి అన్న దగ్గర.
అక్క, చూడక్క ఇగో అక్క. ఓకే thank you.
లేకుండా ఎట్లా తిన్నావు మరి? నువ్వు డబ్బులు లేకుండా ఎట్లా తిన్నావు?
అది పెడతారు కదా ఫ్రీ అని పెట్టింది అక్క.
ఫ్రీగా పెడితే ఫ్రీ భోజనం కాదు కదా.
ఈయన పని అంతే అక్క, ఏడపోయినా గిట్లని చేస్తాడు. అరే ఈరా నాయన పైసలు
అక్క రేపిస్తాక అన్న బాయ్.
అక్క, ఈడు మళ్ళా రా.